ఇక నేనైతే ఊరు వెళ్ళానండి. అప్పుడైతే మా వదిన మా పెద్దనాన్న వాళ్ళ కోడలు అయితే కూరగాయలు అయితే ఇచ్చింది, బీరకాయలు. వాళ్ళ ఇంటికాడ అయితే పాదులు చెట్లు అయితే ఉన్నాయండి. మా వదిన అయితే ఇచ్చింది బీరకాయ, వంకాయ, ఇవ్వండి అయితే సొరకాయ ఇచ్చింది, సొరకాయ అయితే ఇచ్చింది. ఇవి అయితే మూడు రోజులు మూడు వంటలు అయితే చేస్తాను. మూడు రోజులు సేవ్ చేసింది మా వదిన అయితే ఇచ్చి. మా అమ్మ అయితే పువ్వులు అయితే కట్టించింది. మా ఇంటికాడ అయితే సన్నజాజుల మొక్క ఉంటే. ఇప్పుడైతే నేను ఈ ఆనపకాయ కూర అయితే వండుతాను. ఆనపకాయ పెసరపప్పు కూర అయితే వండుతానండి. ఆనపకాయ పెసరపప్పు వండుతున్నాను కదా, పెసరపప్పు అయితే లేదు, నేనైతే చూసుకోలేదు. ఇదిగోండి ఇప్పుడైతే ఆనపకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే కోసేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆనపకాయ కూర అయితే వండుతానండి. ఆనపకాయ కాదు, సారీ, సొరకాయ ఇది. టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. రెండు పక్కన అన్నం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉడకలే.
ఇప్పుడైతే ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను, సొరకాయ ముక్కలు. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను, ఎందుకంటే గమ్మునైతే మగ్గిద్ది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు అయితే మగ్గుకొని ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఉప్పు వేసేసాను కదా, కొంచెం పసుపు, కొంచెం కారం, నేనైతే కొన్ని వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే ఆనపకాయలో వాటర్ ఉంటుంది కదండి. నేనైతే కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను.
మూత అయితే పెట్టుకుందాం. ఉడికేదాకా అయితే కాసేపు అయితే ఉడకనిచ్చి మరి ఒకసారి ఎలాగుందో చూసేద్దాం.
ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం పులుసు ఉంది కదండి, కొంచెం అయితే ఎగిర ఎగరనిద్దాం. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి చక్కగా నూనె అయితే పైకి అయితే తేలింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మాకైతే వర్షం పడుతుంది. అదిగోండి వర్షం చూడండి. ఈ వర్షంలో కూడా మేకలను అయితే మేమైతే మేపుతున్నాం. అన్నాలు తింటాక కూడా ఖాళీ లేకుండా పాపం వర్షంలో ఉన్నాం ఫ్రెండ్స్. అదిగోండి మా వాళ్ళైతే అక్కడ నుంచుని అన్నం తింటున్నారు కవర్లు అయితే వేసుకుని. ఇదిగోండి మేకలు అయితే ఈ వానకు కూడా మేకలు అయితే మేత అయితే సరిగ్గా మేతలేదు పాపం. ఇంకా పొద్దునుంచి అవి వర్షంలోనే ఉన్నాయి కాబట్టి ఇక ఆకలేసి మేతనయ్యి. అదిగోండి వర్షం చూడండి ఫ్రెండ్స్, భారీ వర్షాలు అంట ఈ రెండు రోజులు నిన్న నుండి స్టార్ట్ అయినాయి. అదిగోండి ఎంత వర్షం వస్తుందో. నేనైతే గొడుగు అయితే తెచ్చుకున్నాను. వాళ్ళందరూ అయితే కవర్తో కవర్లు అయితే వేసుకున్నారు. నేనైతే గొడుగు తెచ్చుకున్నాను.